ఈ నెల 16న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శ్రీశైలం పుణ్యక్షేత్రానికి పర్యటించనున్నారు. ఆయన పర్యటన నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ శాఖ భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా శ్రీశైలం చేరుకుని ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. ప్రధానమంత్రి సందర్శించబోయే ప్రాంతాలు భ్రమరాంబ గెస్ట్ హౌస్, శివాజీ స్ఫూర్తి కేంద్రం, శ్రీశైలేశ్వర స్వామి ఆలయం పరిసరాలు, సున్నిపెంట హెలీప్యాడ్, సేఫ్ హౌస్ మొదలైన ప్రాంతాలను సందర్శించి అక్కడి భద్రతా ఏర్పాట్లు సమీక్షించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, పర్యటన సమయంలో ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి భద్రతా విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం సహించము, ప్రతి స్థాయిలో సమన్వయం అవసరమని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పేర్కొన్నారు. నల్లమల ప్రాంతం గతంలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతంగా ఉండడంతో పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దోర్నాల నుంచి శ్రీశైలం వరకు గ్రే హౌండ్స్ బలగాలు కూంబింగ్ ఆపరేషన్లు ముమ్మరం చేశాయి. దట్టమైన అటవీ ప్రాంతంలో గాలింపు చర్యలు కొనసాగుతుండగా మొత్తం పరిసరాలను డ్రోన్ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తున్నారు. డీజీపీ పర్యటనలో ఉన్నతాధికారులు, నంద్యాల జిల్లా పోలీసు అధికారులు, ఇంటెలిజెన్స్ సిబ్బంది పాల్గొన్నారు.